నమస్కారం, JP News కు స్వాగతం. రాష్ట్ర కమ్యూనిటీ డెవలప్మెంట్ బోర్డ్ చైర్మన్ తిరుపతి జిల్లా అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి మేల్కొలుపులో భాగంగా సోమవారం మున్సిపాలిటీ పరిధిలోని మల్లమ్మ టెంపుల్ సచివాలయం పన్నెండవ వార్డులో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్డులోని ప్రతి గడపకు తిరుగుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకోవడం, ఏవైనా సమస్యలు ఉంటే పరిష్కరించడమే లక్ష్యంగా మీ గడపకు వస్తున్నానని వారికి తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు తమ ప్రాంతంలో విద్యుత్ సరఫరా సరిగా ఉండటం లేదని, రోడ్డుకు అడ్డంగా విద్యుత్ పోల్స్ ఉన్నాయని, రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేనందువలన వర్షపు నీరు నిల్వ ఉండి దోమలు విష జ్వరాలకు కారణమవుతున్నాయని రామ్ కుమార్ రెడ్డికి వివరించారు. సమస్యలను ప్రత్యక్షంగా చూసిన రామ్ కుమార్ రెడ్డి అన్ని సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అందులో విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా నాలుగు రోజుల్లో విద్యుత్ లైన్లు మరమ్మతులు చేయించి విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూడాలని విద్యుత్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సచివాలయ అధికారులు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాజే చెప్పు సమస్య. నేను నాకు చెప్పావు కదా, సార్ వచ్చినప్పుడు సారే చెప్పాల.
ఈ లెవెల్ చాలు సార్. ఇది తెచ్చేసేసి ఇదే లెవెల్ తీసేస్తాను నీళ్ళు.
అంటేనా వీళ్ళ వీళ్ళ ప్రాబ్లం ఏం లేదు.
అదే అదే ఇంటి కాడ పెద్ద సార్. వాళ్ళు ఇబ్బంది పడతారు, మనం బాగుండని కాదు.
అన్నా, ఈ లైన్లో ఆ ఎర్రప్ప, సతీష్ వీళ్ళందరూ ఏంటంటే ఈ అంటే వాళ్ళు రెండు అంతస్తులు కట్టేశారు నా రోడ్డు ఇల్లు కట్టేశారు.
అక్కడ చాలా ఇల్లు ఉన్నాయి
ఇప్పుడు దీని మీద రోడ్డు వేయడం వల్ల ఏంటంటే ఇంట్లోకి నీళ్ళు వెళ్ళిపోతాయి. కాబట్టి అక్కడ ఈ రోడ్డు రిమూవ్ చేస్తే కానీ సమస్య తీరదు. లేదంటే ఆ రెండు అంతస్తుల బిల్డింగ్ వాళ్ళు హైట్ లేపుకోవాలన్నా కూడా ఇంకా అవకాశం లేదు. లోపల ఆల్రెడీ ఒకటి రెండు పర్యాలు హైట్ లేపారు.
ఎర్ర ఎర్ర పనులు సతీష్ అంతే.
రెండు అంతే. వాళ్ళు ఆ రోజుల్లో అంత డౌన్ కట్టేసిన దానివల్ల ఇప్పుడు ప్రాబ్లం.
రెండు అంతే. ఇప్పుడు ఒక ఫ్లోర్ అయితే సరే, రెండు ఫ్లోర్లు కట్టుకునేసారు దాని.
హైట్ కట్టుంటే
ఆరు నెలల వరకు అలాగే ఉంటాయి. గోడలు ఎంత దెబ్బతింటాయో, ఏం చేయాలా?
అదే ఇప్పుడే చెప్పారు, కలెక్టర్ గారు డైవర్ట్ చేస్తారు రావాలి.
అట్లా చెయ్యాలి సార్.
అదే అదే అదే.
మెయిన్ అదే ప్రాబ్లం. మే ఏప్రిల్ మే వరకు అలాగే ఉంటాయి.
మెటీరియల్ లేదు, మెటీరియల్ లేదు అంటా ఉండదు, అందరూ అదే చెప్తారు.
త్రీ అంతా ఉంటుంది సార్ ఊరంతా.
కాదు కాదు,
ఇది రాదు, లైన్ రాదు సార్.
మెటీరియల్ లేదా?
ప్రాబ్లం అంటే ట్రాన్స్ఫార్మర్ కొత్తగా పెట్టారు.
సర్వే లైన్ లాగితే సరిపోతుంది.
అదే అదే మెటీరియల్ షార్టేజ్
ఒక గంటకు ఐదు మాటలు పోతాయి సార్.
కనెక్ట్ ఒకటి వచ్చింది సార్ ఇప్పుడు.
వస్తుందా?
చాలాసార్లు ఆఫీసులు కూడా ఇక్కడ ఒక ఆయన ప్రిన్సిపల్ తిరిగాం సార్ మేము. అదే తిరిగిన దానికి ట్రాన్స్ఫార్మర్ ఒకటి పెట్టారు, కానీ లైన్ మాత్రం తిరుగుతుంది. మామూలు సింగిల్ లైనే వస్తుంది. మాకు త్రీ ఫేస్ లైన్ ఇస్తే మొగ్గాలు అన్నీ ఇక్కడ నాలుగు మొగ్గాలు ఉన్నాయి సార్. కాలుతో తొక్కుంటే
నాలుగు మొగ్గలు ఎన్ని మొగ్గలు
అవి పని చేయడం వోల్టేజ్ వల్ల ఆగిపోతుంది, పని అయిపోతుంది, గమన అయిపోతుంది.
పెడుతున్నాను.
అది ఒకటి మాకు
చెప్పు, మీకు ఏదైనా ఇబ్బంది అయితే
మొత్తం ఆగిపోతే ఇబ్బంది కదా సార్.
సార్, మనోళ్ళే లేదు సార్, అంత ఇబ్బంది లేదు.
ఆగిపోతా ఉంది.
మారుస్తాను.
ఒకటే మాకు ప్రాబ్లం, మిగతా ఏం లేదు.
మాట ఇచ్చిన నాలుగు రోజులు ఇస్తాడంట నన్ను
అలాగే సార్, చేపిస్తాను.
ఈ లోపల ఈ లోపల చెప్పలేదు.
వార్డు వదిలే లోపల.
మీరు బాగున్నారా సార్? నాకు ఇల్లు లేదు సార్. అక్కడ మాత్రము నాకు నెంబర్ వచ్చింది, ఎన్ఎల్ఆర్ నెంబరు, ఈ పట్టా నెంబర్ అని చెప్పి ఇచ్చారు. ఈ స్లిప్పు ఎక్క వాళ్ళు తీసుకొని నాకు దీంట్లో రాసిచ్చారు. నేను రెండు సార్లు అడిగితే ఆ సార్ కాడికి వెళ్ళి కూడా చెప్పాను. వాళ్ళు రేషన్ కార్డు ఆ అక్క ఏమన్నంటే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి పేరుతోను, మా నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే మా అమ్మోళ్ళ ఇంటి పేరుతో ఉంటే నాకు రేషన్ కార్డు ఎలా ఇచ్చారని అడిగితే మేము రూల్స్ మాట్లాడుతున్నాం అంటారు.
ఏమైందమ్మా?
సార్ ఇది మ్యాపింగ్లో మొత్తం నాయశెట్టి ప్రియాంక అని ఉంది సార్. హౌస్ సైట్కి పెట్టాము ఆల్రెడీ, హౌస్ సైట్ ఉందని చూపిస్తుంది సార్ వాళ్ళకి.
అంటే అప్పుడు ఇందిరమ్మ దీంతో ఏమన్నా మీకు వచ్చిందా?
నాకు నాకు ఇది
వాళ్ళు రాలేదని అంటున్నారు సార్.
అమ్మోళ్ళ ఇంట్లో, అమ్మ ఇంట్లో ఉందా?
అమ్మకి ఏమీ లేవు సార్. మా అమ్మ కూడా ఇంటికి పెట్టుంది, మా అమ్మకి కూడా రాలేదు సార్.
మరి మ్యాపింగ్లో నీ పేరు ఎట్లా వచ్చేసింది?
నాయశెట్టి ప్రియాంకనే ఉంది సార్ మ్యాపింగ్లో. ఆధార్ కార్డు మొత్తం కొల్లు ప్రియాంక అని ఉంది, మ్యాపింగ్ వచ్చి నాయశెట్టి ప్రియాంక అని ఉంది.
ఆధార్ కార్డు రేషన్ కార్డు కూడా ఇచ్చేస్తాను మేము.
రేషన్ కార్డులో నేనే పెట్టించాను.
అవునా? అయ్యారు ఎవరు?
ఇయర్ ఎంఆర్ఓ పని మీద విజయవాడ వెళ్తున్నాను సార్, హైకోర్టు.
నువ్వు చెప్పా, నీకు తెలుసు, ఏమైనా ఐడియా ఉందా? ఒకసారి కొంచెం చెక్ చేయి. ఏంటి ఈ నంబర్లు ఇచ్చేది అప్పుడు ఓకే, అందరికి ఇచ్చేసారు. సో ఇది వాళ్ళని పట్టుకొని మాకు వచ్చింది కదా, మళ్ళీ క్యాన్సిల్ అయిందంటారు. వెరిఫికేషన్ దానిలో ఫస్ట్ వచ్చి కూడా పోయిండ్రు.
అవునవును సార్.
అది కొంచెం కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు వాళ్ళ వాదన ఎట్లుంది, మాకు ఇచ్చారు, మళ్ళీ మీరు తీసేశారు. ఆ తీసేసింది కనబడుతుంది ఆ అమ్మాయినో నిన్నో ఎవరు కనబడితే వాళ్ళని, లేకపోతే నిన్నల్లా
మాకు వచ్చారు సార్, వచ్చారు ఇంటికాడికి వచ్చారు, అన్నారు సార్.
నిన్నంటాం లేదా.
ఎందుకంటారు?
సో అందుకని ఇప్పుడు ఎవరు తప్పులేదు, ఎందుకు వాళ్ళకి తెలియదు. అది నువ్వు మీకంత వాళ్ళకంత అవగాహన ఉండదు వాలంటీర్స్కి. కొంచెం కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇది అయింది దీనివల్ల. అక్కడ ఏదన్నా తప్పు జరిగితే మనం సరిదిద్దుకోవాలి. అంటే ఇప్పుడు సిస్టంలో ఏదో ఉంది అని చూపిస్తుంది ఆల్రెడీ బెనిఫిషరీ అని, లేదు అని వాళ్ళు అంటారు.
సార్, ఈ అమ్మాయికి వాళ్ళ అమ్మకి ఆడ ఉన్నారు, అదన్నా చూపించమంటే రూల్స్ మాట్లాడుతున్నాను అంటున్నారు సార్.
రూల్స్ కాదులే, కొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు మాట వరుసకి చాలా దగ్గర నేను తిరిగినాను కాబట్టి చెప్తున్నా, వాళ్ళ పేరు పెట్టినట్టు ఆ రోజుల్లో ఎవరో నాయకుడు ఉంటాడు, వాళ్ళ పేరు మీద పెట్టేసి వాళ్ళకి తెలియని కూడా తెలియదు. అర్థమైందా? ఇప్పుడు నీ నీ పేరు నేను వాడేసుకుంటా, నీ పేరు మీద ఒక సైట్ తీసుకుంటా, అరే ఇక్కడ సంతకం పెట్టు ఏందబ్బా అంటే అదేం లేదు లేరా, పండక్కి ఇదిగో ఇది తీసుకోపో పండగ చేసుకో ఏదో పెడతారు. అంటే నీ వస్తువు ఏం పోవాలి నీ దగ్గర నుంచి, నీ పాటికి నువ్వు చూసుకుంటా ఉంటావు. సో ఒక సైట్ నీ మీద వచ్చి ఆ సైట్ కూడా పోయింది, నీకు తెలీదు.
అది మనకు తెలియదు కదా.
అర్థమైందా? అంటే అలాంటివి కూడా జరిగి ఉంటాయి. ఊర్లో కన్నా నేను సిటీ కన్నా ఊర్లలో తిరుగుతూ ఉంటాను కదా, ఆ విధంగా జరిగి ఉంటాయి. అది మీకు తెలీదు. కానీ అప్పుడు మీకు ఇల్లు అలాట్ అయింది, ఆ ఇల్లుని ఎవరో అమ్మేశారు మీకు తెలియదు.
ఎవరు అమ్ముకున్నారు సార్?
కానీ ఆ సిస్టంలో ఏం కనబడుతుంది, కంప్యూటర్ కంప్యూటర్ అది వచ్చేస్తుంది, అది ఆడ ఇబ్బంది.
పేరు అమ్మాయి పేరు చూపిస్తాను. ఇదన్నా వచ్చేది
అర్థమైందే?
అర్థమైంది.
అందుకని అది మనకు తెలియకపోవచ్చు. కొన్నిసార్లు ఏంటంటే అది ఇవి కూడా ఉండే అలాట్ అయింది, వీళ్ళు అమ్మేశారు, తెలిసే అమ్మేశారు. ఇప్పుడు డబ్బులు అవసరం ఏదో నాకు ఆ సైట్ వద్దులే అని చెప్పి అమ్మేశారు. ఇప్పుడు మైండ్లో ఏముంటుంది, నా దగ్గర లేదు కదా అంటారు, గట్టిగా వాదిస్తారు.
అదే కదా సార్.
అట్లా కూడా ఉండరు, నాయకులే కాదు, మనం కూడా అమ్మేసి మైండ్లో తీసేసాం. అది వచ్చింది, అప్పుడు డబ్బులు అవసరం అయింది, అది అమ్మేసాము, ఆ డబ్బులు ఖర్చు పెట్టేసాను, అయిపోయింది. ఇప్పుడు లేదు కదా, ఎవరు చెప్పారు నా దగ్గర లేదు, నా పేరు మీద లేదు, నేను అసలు దాన్ని దాని మొహం కూడా చూడలే. అట్లా కూడా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి, చెక్ చేస్తాం, సరేనా?